అండి. ఇవాళ వచ్చేసి నార్మల్‌గా మనం గివ్ అవే వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాం కదా! 5000 మెంబర్స్ అయినందుకు. అయితే గివ్ అవే గిఫ్ట్‌గా శారీ అయితే సెలెక్ట్ చేద్దాం. 2 కట్ శారీ అని నేను అనుకున్నాను. లాస్ట్ టైం కూడా శారీ అయితే ఇచ్చాము. అలాగే మెటీరియల్స్ ఇచ్చాం. కానీ ఈసారి అయితే సమ్ డిఫరెంట్‌గా ఇద్దామని అనుకుంటున్నాను కదా! అయితే ఆ ప్రకారం అయితే ఇప్పుడు శారీ అయితే అనుకుంటున్నాను. చూడాలండి 2 డేస్‌లో మళ్ళీ ఏదైనా మీకు ఉపయోగపడే, లేకపోతే హెయిర్‌కి సంబంధించింది ఏమన్నా, హెయిర్ ఫాల్‌కి సంబంధించింది ఏమన్నా ఇద్దామా? లేకపోతే అందరికీ ఏదైనా యూజ్ అయ్యేది ఇద్దామా అయితే ఆలోచిస్తున్నానండి గివ్ అవే గిఫ్ట్‌కి. అలాగే ఈ వీడియోకి మినిమం ఒక 10 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి. 10 మెంబర్స్ ఖచ్చితంగా లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే ఏంటంటే ఈ గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయాల్సిన అవసరంలో చాలా తక్కువ పాయింట్స్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో వీడియోస్ అనేవి ఏమన్నా చూడండి, కొన్ని మీకు అవసరమైనవి మాత్రమే. అలాగే వీడియో ఖచ్చితంగా ఒక 30 మినిట్స్ చూసి లైక్ అయితే చేయడానికి ట్రై చేయండి నచ్చితే కనుక. నచ్చకపోతే ఫ్యూచర్లో ఇంకా మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే మీకు ఏమైనా జ్యువెలరీ కానీ అలాంటివి పర్చేస్ చేయాలనుకుంటే Instagram link Gamini 1 gram gold profile దగ్గర ఇచ్చాను. పార్టిసిపేట్ అయితే చేసేయండి, ఫాలో అయిపోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్తే లాస్ట్ టైం మనం శారీస్ అయితే సేల్ చేసాం. అయితే ఆ బిజినెస్ అనేది స్టాప్ చేసేసాం కొన్ని రీజన్స్ వల్ల. ఆ నెంబర్స్ కూడా మనం చేంజ్ చేసేసాం. అయితే ఇప్పుడు ఏమనిపించిందంటే ఆ శారీస్లోనే మనం రీసెంట్గా గిఫ్ట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే ఆ శారీస్ చాలా అయితే ఉన్నాయి కదా, ఒక 10 అయితే ఉన్నాయి. వీటిని మనం 150కి అయితే సేల్ చేయాలనుకుంటున్నాం. 2 cut saree special offer అండి ఇది. 150 రూపాయలు అంటే ప్రాఫిట్ లేకుండా ఇచ్చినట్టే ఒక రకంగా చెప్పాలంటే. అంటే 150 రూపాయలకి ఇంత మంచి శారీ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. షిప్పింగ్ 40 అలా ఉంటుందండి, అంతే, అంతకు మించి అయితే ఉండదు. మీకు ఈ శారీస్ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఓన్లీ 10 శారీస్ ఉన్నాయి. ఫస్ట్ లైక్ చేసేయండి వీడియోకి. మనం 10 లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో అయితే వస్తుంది. ఇగోండి, ఇది ఒక శారీ. ఇదైతే చాలా బాగుంటుంది. డైలీ వేర్ శారీస్ అండి. అసలు చాలా ఇయర్స్ అయితే హ్యాపీగా కట్టేసుకోవచ్చు. క్వాలిటీ కానీ అంతా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కూడా మనకి ఎంత చాలా తక్కువ 150 రూపీస్ అండి. మనం 350, 200, 300 కూడా సేల్ చేసాం. ఈ ఆరెంజ్ శారీ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, బర్డ్స్తో చాలా బాగుంటుంది. లోపల మీ పిల్లలకి క్రాప్ టాప్ లెహంగా ఏదైనా స్టిచ్ చేయాలన్నా ఇది ఒక మంచి అవకాశం అండి. 150 రూపీస్ ఇది కూడా. నెక్స్ట్ ఇంకొకటి, ఇది అయితే ఇంకోండి 5.5 ఉంటుంది. అలాగే వీలైతే బ్లౌజ్ కూడా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. చెక్ చేసి అయితే ఖచ్చితంగా ఇస్తానండి. ఒకవేళ చిన్నది ఏమన్నా ఉన్న ప్రైస్ మీకు ఆల్రెడీ తగ్గించి ఇచ్చేస్తున్నాను కదా. నెక్స్ట్ ఎల్లో కలర్ శారీ అండి. ఇది కూడా మనకి 150 రూపీసే. ఇదిగోండి, ఇది కూడా 150యే. చాలా తక్కువ ప్రైజెస్ అండి. నెక్స్ట్ ఇది కూడా లెనిన్ కాటన్ అండి. లెనిన్ కాటన్ ఇది కూడా మనకి 150 రూపీస్ అయితే పడుతుంది. ఇన్స్టాగ్రామ్లో అయితే ఆర్డర్ చేసేసుకోవాలండి. ఇన్స్టాగ్రామ్ గామిని 1 గ్రామ్ కూడా లింక్ ప్రొఫైల్ దగ్గర ఉంటుంది. హ్యాపీగా అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఈ శారీస్లోనే ఒక శారీ నేను గివ్ అవే అయితే ఇస్తాను. ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ వీడియోకి కామెంట్ పార్టిసిపేట్ అని కానీ ఇలా థంబ్ సింబల్ కానీ పెడితే నేను గివ్ అవే అనేది 2 డేస్లో ఇందులో శారీ ఇవ్వాలా, లేకపోతే మీకు ఏదైనా స్కిన్ కేర్కి సంబంధించి కానీ, లేకపోతే డ్రెస్ మెటీరియల్స్ కానీ ఇలాంటిది ఇవ్వడానికి అయితే ఆలోచించుకుంటానండి. ఈ వీడియోకే మీరు పార్టిసిపేట్ అని మెసేజ్ చేసేయండి. ఇంకా కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఆ వీడియో కూడా మీరు పార్టిసిపేట్ అని చేద్దరు. ఈ పార్టిసిపేట్ మెసేజ్ చేసిన వాళ్ళ నేమ్స్ అనేవి రాసేసి ఓ బౌల్లో వేసి తీస్తానండి. వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేస్తాను అంతే. ఇంకా పెద్ద రూల్స్ ఏముండవు. అడ్రస్ పెడతారు, కొరియర్ చేసేస్తాను. లాస్ట్ టైం అయితే 3 మెంబర్స్కి అయితే ఇచ్చాం మనం. ఇంకోండి నెక్స్ట్ గ్రీన్ శారీ. ఏ శారీ తీసుకున్నా కూడా మనకి 150 రూపీస్ బెస్ట్ ఆఫర్ అండి. నేను ఎందుకు ఇలా చూపించట్లేదంటే కన్ఫర్మ్గా ఆర్డర్ చేసుకునే వాళ్ళు నాకు మెసేజ్ చేశారంటే పిక్స్ కానీ వీడియో కాల్ కానీ చేసి అయితే చూపిస్తాను. ఇగోండి, దీని బ్లౌజ్ అయితే ఇది. చాలా బాగుంటాయి ఇవన్నీ. ఓకేనండి, thank you.